హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి అందమైన ఎక్సలెంట్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. అన్ని రకాల సౌకర్యాలతోటి 2 రోడ్ల కార్నర్లో ఉండే అందమైన ఇల్లు. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఓనర్ గారు దగ్గరుండి కట్టుకున్నారు. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఈ హౌస్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా జూపూడి ఏరియాలో నార్త్ ఈస్ట్ కార్నర్ 2 రోడ్ల కార్నర్లో ఉండే ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మనకి 53 వెడల్పు, 78 లోతు ఉండే 460 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. సో ఫేసింగ్ పరంగా కూడా చాలా మంచి ఫేసింగ్ అండి. నార్త్ ఈస్ట్ అంటే అందరూ కూడా చాలా బాగా లైక్ చేస్తారు. సో అలాంటి ఫేసింగ్ అనమాట. సో ఇలాంటి ఫేసింగ్లో కేవలం 65 లక్షల రూపాయలకి ఇంత మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. సో ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 48 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మన అమరావతికి 30 కిలోమీటర్లు, అంటే మన వెలగపూడి సచివాలయం దగ్గరికి 30 కిలోమీటర్ల దూరంలో ఉండే అమరావతి రాజుపాలెం అమరావతి రోడ్డు దగ్గరగా ఉండే జూపూడి అమరావతి ఏరియాలో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. టైం అయితే చాలా తక్కువ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో నిన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేసామండి. అమరావతిలో 629 గజాల హౌసు 1,35,00,000 రూపాయలని. సో ఆ హౌస్ కావాలన్నా ఈ హౌస్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. వీటికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో మీకు 50% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మిగతా అమౌంట్ అనేది మీరు అమౌంట్ క్యాష్గా రెడీ చేసుకుని ఈ ప్రాపర్టీస్ మీరు తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ప్రస్తుతానికి మన గుంటూరులో మొత్తం 8 ల్యాండ్స్ అయితే బ్యాంక్ ఆక్షన్లో వచ్చాయండి. సో వాటికి సంబంధించి కూడా మేము వీడియో అయితే అప్లోడ్ చేసాం. అవన్నీ కూడా మనకి 18 లక్షల నుంచి 60 లక్షల్లో ఉన్న ల్యాండ్సే అండి. సో అవన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి. ఆ ప్రాపర్టీలు కావాలన్నా, అదేవిధంగా మన దగ్గర హై బడ్జెట్లో ఇండస్ట్రీ షెడ్స్, ల్యాండ్స్, అదేవిధంగా కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీస్, అదేవిధంగా independent houses, open lands, venture lands, apartment flats, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ డీల్స్ కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా, లేదా మీకు ఏమైనా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడి నెంబర్ని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.